ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ కొందరు వైసీపీ పార్టీలో ఏ క్యాడర్ ఉందో తెలియదు కానీ అనవసరమైన వ్యాఖ్యలు నాపై చేస్తే పబ్లిసిటీ వస్తుంది అన్న ఉద్దేశంతో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. అసెంబ్లీలో పోలీసు వ్యవస్థ గురించి ఎందుకు మాట్లాడారు అని మీరు అడుగుతున్నారు కదా. చాగలమర్రి పట్టణంలో 5 ఏళ్ల బాలికపై లైంగిక దాడి చేశారు. దానికి సంబంధించిన ఫోరెన్సిక్ ల్యాబ్లు మనకు అందుబాటులో లేవు కనుక అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. ఇంత మాట్లాడుతున్నా మీరు చాగలమర్రిలో 5 ఏళ్ల బాలికపై జరిగిన దాడిని ఎందుకు ఖండించలేకపోతున్నారు? కేవలం వైసీపీ యాజమాన్యానికి సంబంధించిన స్కూళ్లు కనుక నేను ఒకటే చెబుతున్నా, ఏదైనా ఆధారాలు ఉంటే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడండి. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఖచ్చితంగా కేసులు పెడతాం.
రాలేదండి. ఇది వైసీపీ నాయకులు దగ్గర స్కూలు, దానికైతే మీరు ఓకేనా? ఇంత నీతులు చెప్తున్నారే వైసీపీ నాయకులు, ఆ చిన్న పాప మీద జరిగిన అరాచకం గురించి ఎందుకు మాట్లాడట్లేదు? నిన్నగాక మొన్న మామూలుగా అయితే చెప్పకూడదు, కాశీకి మన ఆళ్లగడ్డలో కాశీకి ఒక 10-15 మంది యాత్రకు పోయినారు. 10-15 మంది పోతే కాశీ నుంచి రిటర్న్ వస్తున్నప్పుడు ఢిల్లీ దగ్గర ఒక యాక్సిడెంట్ జరిగింది. ఒక వ్యక్తి చనిపోయినాడు, బత్తులూరుకు సంబంధించిన ఒక వ్యక్తి చనిపోయినాడు. దాని గురించి వైసీపీ నాయకులు ఏమైనా పట్టించుకున్నాడా? ఎవరైనా దాని గురించి మాట్లాడినారా? మాకు తెలిసిన వెంటనే కిషన్ రెడ్డి గారికి, లోకేష్ అన్న గారికి, రామ్మోహన్ నాయుడు గారితో మాట్లాడి అక్కడి నుంచి వాళ్ళకి వెహికల్స్ పెట్టాలా, వాళ్ళకి ఏం కావాలో ఏందో అనేది వాళ్ళతో మాట్లాడి కోఆర్డినేట్ చేసుకోవడం జరిగింది. అన్ని విధాలుగా వాళ్ళకి మేము సాయం చేయడం జరిగింది. ఇవన్నీ ఎందుకు చేసుకోలేకపోతున్నారు వైసీపీ నాయకులు? దీని గురించి అట్లీస్ట్ పట్టించుకున్నా పట్టించుకున్నారా? దీని గురించి మాట్లాడరు. అసెంబ్లీలో నేనే దేని గురించి మాట్లాడా నాకు సలహాలు చెప్తానంట. అసెంబ్లీ గేట్ కాడికి వచ్చే అర్హత కూడా లేదు మీకు. నీతులు చెప్పాల్సింది నాకు కాదు, ఎవరైతే వైసీపీలో ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళకి చెప్పండి. వాళ్ళు పాపం రావాలనుకుంటున్నారంట. వైసీపీ ఎమ్మెల్యేలు ఎవరైతే 10 మంది గెలిచినారో వాళ్ళు రావాలని అనుకుంటున్నారంటే, కానీ రానియట్లేదంట. వీళ్ళు చేసే అరాచకాలు సోషల్ మీడియాలో ఎవడైనా తప్పుగా మాట్లాడిన గతంలో కూడా బయటికి తీస్తున్నాం. సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు ఎవరైతే పిచ్చి కూతలు కూసినారో, ఎవరైతే పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడినారో అవన్నీ కూడా బయటికి తీసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మీరు మర్యాదగా ఉండండి, మీరు మాట్లాడే పద్ధతి మార్చుకోండి, వాస్తవాలు మాట్లాడండి, సబ్జెక్ట్ మాట్లాడండి, రైతులకు సంబంధించిన సమస్యలు చెప్పండి, వింటాం. ప్రభుత్వం సంబంధించిన ఇబ్బందులు చెప్పండి, యాక్షన్ తీసుకుంటాం. అంతేగాని మీరు ఇంకొకసారి ప్రెస్ ముందరకు వచ్చి ప్రభుత్వం గురించి వ్యతిరేకంగా మీరు మాట్లాడినా ఆధారాలు లేకుండా మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. రెండోది, ఎవరైతే కొన్ని ఛానల్స్ ఉన్నాయి, ఆ ఛానల్స్ పదే పదే ప్రభుత్వం మీద వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేస్తున్నారు. వాళ్ళ మీద కూడా లీగల్ గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వం పైన మీకు ఏదైనా ఆధారాలు ఉంటే ఆధారాలు చూపించి మీరు ఏదైనా మీడియాలో పెట్టుకోవచ్చు. కానీ ఆధారాలు లేకుండా కేవలం ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసేదానికి మాత్రం మీరు మీ టీఆర్పీ రేటింగ్ లో లేకపోతే మీ సబ్స్క్రిప్షన్స్, మీ వ్యూస్ సంపాదించుకోవడానికి చేస్తే మాత్రము government will take action. So అది గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా వైసీపీ నాయకులకి హెచ్చరిస్తున్నాము. మళ్ళీ మీరు మీడియా ముందుకు వచ్చేటప్పుడు జాగ్రత్తగా మర్యాదగా మాట్లాడాలని చెప్పి కూడా ఈ సందర్భంగా వాళ్ళకి తెలియజేసుకుంటున్నాం.
ఎలా ఉన్నారు? నేను మీ Kirak Seetha. Please do support Nandyal News 9 and thank you for all the support and love.